స్వాగతం friends, welcome to సెక్యులర్ Shah channel. The purpose of meeting you now, ఇప్పుడు బాగా నలుగుతున్న అంశము betting apps గురించి. దీని బేస్గా కొంతమంది అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. That's okay. ముఖ్యంగా నా అన్వేషణ అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ పర్సన్ అన్వేష్ చేసిన కామెంట్స్కి చాలామంది స్వాగతిస్తున్నారు, అట్లాగే విమర్శిస్తున్నారు కూడా. అండ్ కొంతమంది తనని అభిమానించే వాళ్ళు కూడా అతని విధానం, భాషని, చెప్పే మాటలు కరెక్ట్ అయి ఉండొచ్చేమో కానీ అతని పదజాలాన్ని తప్పుపడుతున్నారు, ఇది కూడా జరుగుతుంది. And the other hand Telangana State Road Transportation Corporation managing director, IPS officer Shri సజ్జనార్ గారు అన్వేష్తో చేసినటువంటి అన్వేష్ అనే వ్యక్తికి ప్లస్ సజ్జనార్ గారికి మధ్య జరిగిన ఆన్లైన్ సంభాషణ, Zoom call or Teams call, right, online Zoom call గురించి కూడా కొన్ని, దాని గురించి కూడా. ఓకే, ఇక్కడ నేను మంచి ఎవరు చెడు ఎవరు దీని గురించి చెప్పడానికి కాదు. ఇతను అన్వేష్ అనే వ్యక్తి వ్యక్తిగతంగా తన జీవితంలో తన కళ్ళ ముందు వాళ్ళ నాన్నగారు, అంటే ఆయన his father, వాళ్ళ నాన్నగారు కంపెనీ సింగరేణి కాలరీస్ ఏది చెప్పారు నాకు, అయి ఉండొచ్చు, but not particular about it. రిటైర్మెంట్లో వచ్చిన డబ్బులు మొత్తం 25,000 రూపాయలు, అప్పట్లో 25,000 రూపాయలు ఇంటికి తీసుకొచ్చి భార్యకి ఇవ్వాలి. భార్య సంతోషిస్తుంది, అంటే అన్వేష్ గారి మదర్, తల్లి, మాతృదేవత. అయితే ఆయన ఒక సదుద్దేశంతో అయి ఉండొచ్చు, కాయరాజ కాయ బెట్టింగ్ చేద్దాం డబల్ అయిపోతుంది, 25,000 50,000 చేద్దాం, 50,000 లక్ష చేద్దాం, ఏదో మంచి ఉద్దేశం అయి ఉండొచ్చు. కానీ చేసిన పని మాత్రం కాయరాజ కాయ. ఏమైంది? ఎన్ని దశాబ్దాలు ఆయన కష్టపడి ఉంటాడు ఆ రిటైర్మెంట్ డబ్బులు చేతిలోకి రావటానికి, ఆ 25,000 రూపాయలు రావటానికి పోయాయి, మొత్తం పోయాయి. ఆబ్వియస్లీ సూసైడల్ సిచ్యువేషన్స్ ఉంటాయి, ఇంకా ఏం చేయాలి, మొహం ఎట్లా చూపించాలి సిచ్యువేషన్స్ ఉంటాయి. అది తన తండ్రికి జరిగినది అని కళ్ళతో చూశాడు కాబట్టి అలాంటిది ఎవరికి జరగకూడదనే ఉద్దేశం ఆయనకి ఉంది. మంచిది, 100% ఉండాలి. సామాజిక బాధ్యత లేకపోతే ఎట్లా? సజ్జనార్ గారు మాట్లాడుతుంది అదే కదా, సామాజిక బాధ్యత ఉండాలి. ఎక్సలెంట్. ఈ క్రమంలో ఇంకోటి కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. డబ్బు మేము చిన్నప్పుడు నడుస్తూ వెళ్తూ ఉంటే టెంపుల్స్లో నుంచి కూడా వాయిస్లు, అంటే ప్రతి సాయంకాలం సత్సంగం, లేదంటే ఏమంటారు దాన్ని, సత్సంగం లాంటిది చెప్తూ ఉంటారు కదా. నాకు బాగా గుర్తున్నమాట చిన్నప్పుడు, డబ్బు ఏం డబ్బు ఎలా సంపాదించావో is not the matter, ఎలా ఖర్చు పెడతావో is the matter. ఇది ఒక సిద్ధాంతం, అది విన్నాను. రెండోది, డబ్బు ఎలా సంపాదిస్తావో is the matter, అదే విషయము. పుణ్యము పాపము బేరీజు వేయటానికి లేదా డిసైడ్ చేయటానికి అనేది ఈ కాన్సెప్ట్ కూడా నేను చూశాను. ఓకే, ప్రజెంట్ డే డబ్బు ఎందుకంటే అవసరం? నెంబర్ 1, because ఒక సిస్టమ్ పెట్టుకున్నాం, ఎక్స్చేంజ్ సిస్టమ్ పెట్టుకున్నాం. దేవుడు నాకు కొన్ని స్కిల్స్ ఇచ్చాడు, ఒక స్కిల్ ఇచ్చాడు. ఆ స్కిల్ని ఉపయోగించుకొని నేను నా జీవనాధారాన్ని సంపాదించుకోవాలి. నా మీద ఆధారపడి ఉన్న వాళ్ళకి నేను అన్నం పెట్టాలి. Maybe my wife, my children, my parents or whoever are my dependencies or సామాజిక బాధ్యత అండ్ చారిటబుల్ వర్క్ కూడా చేయడానికి ఖచ్చితంగా కావాలి. కాబట్టి నాకు ఇచ్చిన స్కిల్ తోటి, ఒకప్పుడు ఏముండేది, నా స్కిల్ తోటి నేను చేయగలిగింది నేను చేస్తే, మీ స్కిల్ తోటి నాకు ఎక్స్చేంజ్ చేసేవాళ్ళు. సో ఇట్లా exchange, what we call barter system. Barter system నిజంగా అక్కడ ప్రేమ అనేది ఉంది. సో ఇవ్వటంలో ప్రేమ ఉంది, బాధ్యత ఉంది. వాళ్ళు తిరిగి ఇవ్వటంలో కూడా ప్రేమ అనేది ఉంది, బాధ్యత అనేది ఉంది, రైట్? సో మా నైబర్స్ అట్ల తది అనేటటువంటిది ఒకటి చేసుకునేటప్పుడు నేను వింటాను అది. The ladies, the function they use, ఇస్తినమ్మ, I have something, mean I have given you, and the other person also reciprocates, yeah, I have received it. And again the that person gives back and this person also reciprocates, yes, I have received, I have given, you have received, you have given, I have received. It is nothing but the exchange of whatever your skills can do. Later on, the human beings, we invented something, coins, some value. So we have given some value to that and exchanged that. Later again, we have come to some currency system to ourselves. I have my currency value for me. The US has currency, UK has its currency, right? And we have got some exchange system. Now what happens, the love and the responsibility is overtaken by the greed of the human beings. So ఎంత ఉన్నా చాలటం లేదు. <laughs> సో బేసిక్గా ఏంటిది, ఒక ఎక్స్చేంజ్ కోసం ఎందుకు తయారు చేసుకుంటే, నా జీవనాధారం నా మీద ఆధారపడి ఉన్న వాళ్ళకి, right? And what I love in Bible, one thing, please provide ours daily food. In తెలుగులో మా అనుదిన ఆహారము మాకు దయచేయండి, అంటే ఈ రోజు ఆహారం ఈ రోజు దయచేయండి. సో డే టు డే, ఇంకా ఇది రేపటిది నేను మూట కట్టుకుంటాను, ఎల్లుండి అన్నం మూట కట్టుకుంటాను, ఒక 10 తరాల కోసం మూట కట్టుకుంటాను ప్రభు అనే ప్రార్థన నేర్పించలేదు అక్కడ బైబిల్లో, అది నేర్పించలేం. మా అనుదిన ఆహారం. సో ఈరోజు నాకు నువ్వు ఇచ్చిన స్కిల్ని బట్టి నేను ఈ పని చేస్తాను, దీంట్లో నాకు కలిసి వచ్చేటట్టుగా చేయి, నా ప్రయత్నాలకి నాకు తోడుండు, రైట్? నా దారులు సరళపరచు, Please straighten my ways and నా స్కిల్స్కి నాకు ఫ్రూట్స్ ఇవ్వు, సో that నేను అన్నం తింటాను, నా మీద డిపెండ్ అయ్యే వాళ్ళకి అన్నం తింటాను, పేదవాడికి అన్నం పెడతాను. ఎక్సలెంట్, నాకు నచ్చుతుంది అది. కానీ ఏమైపోయింది అంటే ఈ అనుదినాహారం అంటే ఏ రోజు ఆ రోజు కాకుండా రేపటికి కావాలి, 10 తరాలకి కావాలి, మేమందరం కూర్చోవాలి, ఇది అండర్టేక్ తీసుకోండి. దీంతో ప్రాబ్లం అయింది. అందుకే గాంధీ గారు అంటారు, there is every resource available for your need. మనకున్న అవసరాలన్నిటికీ కూడా దేవుడు అన్ని సృష్టించేసిన తర్వాత మనల్ని పుట్టించాడు. But not for the greed. ఎప్పుడైతే నువ్వు అత్యాశకు పోతావో అది నీకు దొరకపోయినప్పుడు అది ప్రాబ్లం అవుతుంది. నువ్వు క్రిమినల్ అవుతావు, నీ ద్వారా పక్కన వాళ్ళందరికీ కూడా దాన్ని అంటిస్తావు. సో వాళ్ళు మేబీ your victims అవుతారు, లేదంటే they will be the part of your crime అవుతారు. ఒకటి, నీ ద్వారా వాళ్ళు బాధితులన్నా అవ్వాలి, లేదు అంటే నోరు మూసుకొని నువ్వు చేసే పనులలో వాళ్ళు కూడా పాప పంచుకుంటారు. సో నువ్వు పాడైపోయి తను చెడ్డ కోతి వనమంతా చెడగొడుతుంది అన్నట్లుగా this happens. So ఇక్కడ ఏం కావాలి అంటే the time, ఇప్పుడు నాకు నా స్కిల్స్ని బట్టి whatever the thing I have to earn, దానికి ఆలోచించాలి, చేసుకోవాలి, రైట్, బాగుండాలి. రెండవది ఏంద్రా అంటే ఇతరుల గురించి కూడా నేను ఆలోచించాలి, ప్రేమ ఉండాలి, బాధ్యత ఉండాలి. డబ్బు సంపాదించద్దు, డబ్బు పాపము, డబ్బు చెడు అని నేను అనటం లేదు. ఒకటే కొంచెం సూటిగా ఎవరికైనా బాధ కలిగిస్తే నన్ను క్షమించండి, క్షమాపణ అడుగుతున్నాను, ముందుగానే క్షమాపణ అడుగుతున్నాను. ముఖ్యంగా విద్యా సంస్థల యజమానులు, వైద్య సంస్థల యజమానులు, వైద్య నారాయణుడు అంటాము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర్, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురుదేవ, గురుదేవుడు అంటున్నాము. ఈ వైద్య నారాయణుడకు గురుదేవుళ్లకు కోపం వస్తే నన్ను క్షమించండి. ప్రస్తుత కాలంలో ఈ ఇద్దరు దేవుళ్లను పోషించటానికి, ఈ ఇద్దరు దేవుళ్లకు పూజ చేయటానికి, ఒక డాక్టర్కి వాళ్ళ తర్వాత వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్కి, వీళ్ళకి ఈ రెండు ఫుల్ఫిల్ చేయటానికి, అంటే మంత్ అయ్యేటప్పటికల్లా తన రెగ్యులర్ చెకప్స్ కోసం కావచ్చు, తనకున్న రోగాలకి మందుల కోసం కావచ్చు, డాక్టర్ కన్సల్టేషన్స్ కావచ్చు, ట్రీట్మెంట్కి కావచ్చు, ఆ విధంగా వైద్య నారాయణుని పూజించటానికి, తన పిల్లల భవిష్యత్తు కోసం చదివించాలి కదా, దీనికి కానీ తన సంపాదన చాలక వచ్చిన సంపాదనంతా ధారపోసి మరలా వాళ్ళకి ఆ పూజించటానికి, వాళ్ళని ప్లీజ్ చేయటానికి, వాళ్ళకి ఇవ్వాల్సిన ఫీజుల కోసం అప్పులు చేసేసి అప్పులు పూరించటానికి, టైంకి ఆ ఈఎంఐలు కట్టలేక మళ్ళీ పెనాల్టీల మీద పెనాల్టీలు బ్యాంకులో వేసి చేయటానికి, ఫోర్స్ఫుల్గా కూడా మనిషి డబ్బు ఫోర్స్ఫుల్గా పాపము చేయించబడుతున్నాడు because of education system and medical system, health and medicine, right? Health ministry and education ministry is directly responsible for most of the sins that are being committed by even good people. మంచివారు కూడా ఈ పాపపు కూడు తినేటట్టుగా చేస్తుంది మన విద్యా వ్యవస్థ, మన వైద్య వ్యవస్థ. What is good governance అండి? మంచి గవర్నమెంట్ అంటే ఏంటి? ప్రతి ఒక్కరికి కూడా మెరుగైన మెరుగైన వైద్యం అందాలి. ప్రతి ఒక్కరికి కూడా మెరుగైన విద్య అందాలి.